లూకా సువార్త అధ్యాయం 15. తరువాత ఒకసారి పన్నులు వసూలు చేసేవారు, పాపులు అనేకమంది ఆయన ఉపదేశం వినడానికి ఆయన దగ్గరికి వచ్చారు. పరిసయ్యులు, ధర్మశాస్త్ర పండితులు అది చూసి, ఈ మనిషి పాపులను దగ్గరికి రానిస్తూ వారితో కలసి భోజనం చేస్తున్నాడు అని సణుక్కున్నారు. అందుకాయన వారికి ఈ ఉపమానం చెప్పాడు. మీలో ఏ మనిషికైనా 100 గొర్రెలు ఉండి వాటిలో ఒకటి తప్పిపోతే అతడు మిగిలిన 99 గొర్రెలను అడవిలో వదిలి వెళ్ళి ఆ తప్పిపోయిన గొర్రె దొరికేంతవరకు వెదకడా? అది దొరికినప్పుడు సంతోషంతో దాన్ని తన భుజాలమీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని పిలిచి, మీరు నాతో కలిసి సంతోషించండి, ఎందుకంటే తప్పిపోయిన నా గొర్రె దొరికింది అని వారితో చెబుతాడు కదా. అలాగే పశ్చాత్తాపం అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయంలో కలిగే సంతోషం కంటే పశ్చాత్తాపం పొందే ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుతుంది. ఒకామెకు 10 వెండి నాణాలు ఉండి వాటిలో ఒకటి పోతే ఆమె దానికోసం దీపం వెలిగించి ఇల్లంతా ఊడ్చిపోయినా నాణెం దొరికే వరకు జాగ్రత్తగా వెదకదా? అది దొరికినప్పుడు తన స్నేహితురాళ్లను ఇరుగుపొరుగు వారిని పిలిచి, నేను పోగొట్టుకున్న నాణెం దొరికింది కాబట్టి నాతో కలిసి సంతోషించండి అంటుంది కదా. అలాగే పశ్చాత్తాపం పొందే పాపిని గురించి దేవుని దూతల సముఖంలో సంతోషం కలుగుతుందని మీకు చెబుతున్నాను అన్నాడు. ఆయన ఇంకా ఇలా అన్నాడు, ఒక మనిషికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారిలో చిన్నవాడు, నాన్నా, ఆస్తిలో నా వాటా నాకు పంచి ఇవ్వు అన్నాడు. తండ్రి తన ఆస్తిని వారికి పంచి ఇచ్చాడు. కొద్ది రోజుల తరువాత చిన్న కొడుకు తనకున్నదంతా కూడగట్టుకుని దూరదేశానికి ప్రయాణమై వెళ్ళాడు. అక్కడ తన డబ్బంతా దుర్వ్యసనాలపై విచ్చలవిడిగా ఖర్చు చేశాడు. అంతా ఖర్చయిపోయాక ఆ దేశంలో తీవ్రమైన కరువు వచ్చింది. అతనికి ఇబ్బందులు మొదలైనాయి. దాంతో అతడు వెళ్ళి ఆ దేశంలో ఒక వ్యక్తి దగ్గర పనికి కుదిరాడు. ఆ వ్యక్తి అతనిని తన పందులు మేపడానికి తన పొలాల్లోకి పంపించాడు. అతడు ఆ పందులు తినే పొట్టుతో తన కడుపు నింపుకోవాలని ఆశపడ్డాడు. కాని అతనికి ఎవరూ ఏమీ ఇవ్వలేదు.
అతనికి బుద్ధి వచ్చింది. అతడిలా అనుకున్నాడు, నా తండ్రి దగ్గర ఎంతోమంది కూలివాళ్లకు ఆహారం పుష్కలంగా ఉంది. నేనేమో ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను. నాన్నా, నేను పరలోకానికి విరోధంగానూ నీ దృష్టిలోనూ పాపం చేశాను. ఇక నుండి నీ కొడుకు అనిపించుకోవడానికి నాకు ఏ అర్హత లేదు. నన్ను నీ కూలీల్లో ఒకడిగా పెట్టుకో అని చెబుతాను. ఇలా అనుకుని అతడు లేచి తన తండ్రి దగ్గరికి వచ్చాడు. అతడింకా దూరంగా ఉండగానే తండ్రి అతణ్ణి చూసి కనికరపడి పరుగెత్తుకుంటూ వెళ్ళి కౌగలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. అప్పుడు ఆ కొడుకు తండ్రితో, నాన్నా, నేను పరలోకానికి విరోధంగానూ నీ దృష్టిలోనూ పాపం చేశాను. ఇక నుండి నీ కొడుకునని చెప్పుకోడానికి నాకు ఏ యోగ్యత లేదు అన్నాడు. అయితే తండ్రి తన సేవకులతో, శ్రేష్ఠమైన బట్టలు తెచ్చి ఇతనికి తొడగండి. ఇతని చేతికి ఉంగరం పెట్టి, కాళ్లకు చెప్పులు తొడగండి. కొవ్విన దూడను తెచ్చి వధించండి. మనం తిని సంబరాలు చేసుకుందాం. నా ఈ కొడుకు చనిపోయి మళ్లీ బతికాడు. తప్పిపోయి దొరికాడు అని చెప్పాడు. అప్పుడు వారంతా సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో అతని పెద్ద కొడుకు పొలంలో ఉన్నాడు. అతడు ఇంటిని సమీపిస్తుండగా సంగీతం, నాట్యధ్వని అతనికి వినిపించాయి. ఒక సేవకుణ్ణి పిలిచి, ఏం జరుగుతోంది అని అడిగాడు. ఆ పనివాడు అతనితో, నీ తమ్ముడు వచ్చాడు. అతడు తన దగ్గరికి క్షేమంగా తిరిగి వచ్చినందుకు నీ తండ్రి కొవ్విన దూడను వధించాడు అని చెప్పాడు. దాంతో పెద్ద కొడుక్కి కోపం వచ్చి ఇంట్లోకి వెళ్ళలేదు. అతని తండ్రి బయటకు వచ్చి అతణ్ణి లోపలికి రమ్మని బతిమాలాడు. కాని అతడు, ఇదిగో విను, ఇన్నేళ్ల నుండి నీకు సేవలు చేస్తున్నాను. ఏనాడూ నీ మాట జవదాటలేదు. అయినా నా స్నేహితులతో కలసి సంబరం చేసుకోడానికి నువ్వు నాకు ఒక్క మేకపిల్లను కూడా ఇవ్వలేదు.
కాని నీ ఆస్తిని వేశ్యలకు ఖర్చు చేసిన నీ చిన్న కొడుకు రాగానే వాడికోసం కొవ్విన దూడను వధించావు అంటూ నిష్ఠూరంగా మాట్లాడాడు. అందుకతని తండ్రి, నాయనా, నువ్వెప్పుడూ నా దగ్గరే ఉన్నావు. నావన్నీ నీవే. మనం సంతోషంగా పండగ చేసుకోవాల్సిందే. ఎందుకంటే నీ తమ్ముడు చనిపోయి బతికాడు, తప్పిపోయి దొరికాడు అని చెప్పాడు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.